Hello friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మహాలక్ష్మి 2500 రూపాయల విడుదలకు సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పారు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి మీ బ్యాంక్ అకౌంట్లకు తప్పనిసరిగా ఈ 4 అనేది కంపల్సరీగా అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనం చేసుకోవాల్సిన ఆ 4 ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఎవరైనా చేసుకోని వారు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మహిళలకు సంబంధించి మహాలక్ష్మిలో భాగంగా మనకేంటంటే 3 పథకాలను అయితే చేర్చారు. ఒకటి మనకు ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం అండి. ఆల్మోస్ట్ ఇదైతే ఇంప్లిమెంట్ అయితే చేశారండి రాష్ట్ర ప్రభుత్వము. అలాగే సెకండ్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇది మహిళలకు సంబంధించి 2500 రూపాయలు. థర్డ్ వన్ వచ్చేసి మనకేంటంటే మనకు సిలిండరు, సో 500 రూపాయలకే సిలిండరు. సో ఇప్పుడు మనకేంటంటే ఈ 2500 రూపాయలకు సంబంధించి మహిళలు అనేది చాలామంది అప్లై చేసుకున్నారు కాబట్టి ఇంకా మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మహిళలకు సంబంధించి మహాలక్ష్మి 2500 రూపాయలు అయితే విడుదల చేయలేదు కాబట్టి సో దీనికి సంబంధించి మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళలకు సంబంధించి మనకేంటంటే 2500 రూపాయలు విడుదల చేసే విషయంపై అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మహిళలకు సంబంధించి త్వరలోనే 2500 రూపాయలు అయితే విడుదల చేస్తామని, సో కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు గ్యారంటీల్లో మహిళలకు నెలకు 2500 రూపాయలు ముఖ్యమైనదని, అలాగే ఈ పథకంపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించారు. ఈ హామీని కూడా త్వరలోనే మేము అమలు చేస్తామని, ఏ ఒక్క హామీని మేము మర్చిపోలేదని, ప్రతి ఒక్క హామీ ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నామని, అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి హామీల్లో మనకు ఈ మహాలక్ష్మి 2500 రూపాయలకు సంబంధించి మహిళలు చాలామంది ఆసక్తి చూపి చాలామంది అప్లై చేసుకున్నారని, సో వీరందరికీ డబ్బులు అనేది తప్పనిసరిగా మేము విడుదల చేస్తామని, సో ఎవరికి మేము చెప్పిన మాటను మనకు మర్చిపోలేదని సో చెప్పడం అయితే జరిగింది. అలాగే ముందుగా మనకి ఏంటంటే రైతులకు చెప్పిన మాటల్లో మనకు రైతులకు చెప్పిన విధంగానే రైతు భరోసా కింద ఈ డబ్బులను విడుదల చేసిన తర్వాత మహాలక్ష్మి పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పి చెబుతున్నారు. అయితే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన 2500 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఏదైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ 4 అనేది ఉండాలి. సో ఆ 4 ఏంటని చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ముందుగా యాక్టివేషన్లో ఉందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ యాక్టివేషన్లో ఉంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారా లేదనేది చెక్ చేసుకోండి. అలాగే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్తో లింక్ అయిందా లేదనేది చెక్ చేసుకోండి. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క మొబైల్ నెంబర్, ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో సో ఆ మొబైల్ నెంబర్తో మీరు లింకప్ చేశారా లేదనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఏంటంటే NPCI అనగా మనకు సెంట్రల్ గవర్నమెంటే చెప్పారు. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు లేదా కేంద్ర ప్రభుత్వం నుండి మీరు ఎలాంటి అమౌంట్ పొందినా కానీ తప్పనిసరిగా మీరు NPCI చేసుకోవాలి. లేదంటే కనుక మీ డబ్బులు అనేది మీ యొక్క అకౌంట్లో పడవని చెప్పేసి చెబుతున్నారు. సో ఎన్పీసీ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. సో ఎన్పీసీ చేసుకున్న వారు వెంటనే మీరు బ్యాంకులకు వెళ్ళి ప్రతి ఒక్కటి అక్కడ చేసుకోండి, వాళ్ళు అయితే చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.